కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నంద్యాల జిల్లా పాణ్యం శివార్లో కొత్త పెళ్లి కొడుకు మృతదేహం కలకలం రేపుతుంది. తెలంగాణ గద్వాలకు చెందిన తేజేశ్వర్గా పోలీసులు గుర్తించారు. లైసెన్స్ సర్వేయర్గా పనిచేస్తున్న తేజేశ్వర్కు కర్నూలుకు చెందిన యువతితో గత నెల పదిహేడున వివాహమైంది. ఈ నెల పదిహేడున ఇంటి నుంచి వెళ్లి అదృశ్యమయ్యాడు. ఆ తర్వాత పాణ్యం వద్ద శవమై తేలాడు. తేజేశ్వర్ను హత్య చేశారని, హత్య వెనుకను భార్య, ఒక బ్యాంక్ మేనేజర్ ఉన్నారని బంధువులు ఆరోపిస్తున్నారు. తేజేశ్వర్ భార్య, ఆమె తల్లి గద్వాల పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
గద్వాలకు చెందిన తేజేశ్వర్ పెళ్లైన నెల రోజులకే హత్యకు గురయ్యాడు. కర్నూలు జిల్లా పాణ్యం సమీపంలో తేజేశ్వర్ మృతదేహం లభ్యమైంది. ఈ నెల పదిహేడవ తేదీ తేజేశ్వర్ అదృశ్యమయ్యాడు. మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం కర్నూలు ప్రభుత్వాసుపత్రికి తీసుకొచ్చారు. కొద్దిసేపట్లో పోస్టుమార్టం చేయనున్నారు. బంధువులు కూడా ఇక్కడికి చేరనున్నారు. తేజేశ్వర్ హత్యపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మే నెల పదిహేడవ తేదీ తేజేశ్వర్ హత్య వివాహ వివాహం చేసుకున్నారు. కర్నూలుకు చెందిన యువతితో పెళ్ళయింది. ఆ తర్వాత పదిహే ఈ నెల పదిహేడవ తేదీ ఇంటి నుంచి సర్వే కోసం వెళ్ళాడు. తేజేశ్వర్ లైసెన్సర్ సర్వేయర్ కూడా కొంతమంది పొలం సర్వే చేయాల్సి ఉందని పిలిచారు. దీంతో వారితో పాటు వెళ్లిన తేజేశ్వర్ మధ్యాహ్నం నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. ఆ తర్వాత కుటుంబ సభ్యులు వెతికినా దొరకలేదు. గద్వాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులకు ఆ తర్వాత అందిన సమాచారం పాణ్యం సమీపంలో గుర్తు తెలియని మృతదేహం ఉంది, అక్కడ గుర్తించాలని పోలీసులను పిలిపిస్తే అది తేజేశ్వర్ మృతదేహంగానే తెలుస్తోంది. అయితే తేజేశ్వర్ను హత్య చేసినట్లు చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఈ హత్య వెనుక ఎవరున్నారనేది ప్రస్తుతం పోలీసులు దర్యాప్తులో తేలాల్సి ఉంది. తేజేశ్వర్కు గత నెల పదిహేడున వివాహమైంది. అయితే ఈ హత్య వెనుక తేజేశ్వర్ భార్య, ఆమెతో సన్నిహితంగా ఉన్న ఒక బ్యాంక్ మేనేజర్ హస్తం ఉన్నట్టు కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. కొంతమంది మనతో కుటుంబ సభ్యులు ఉన్నారు. తేజేశ్వర్ మేన మామ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు తేజేశ్వర్ ఎప్పుడు మిస్ అయ్యారు, ఎట్లా జరిగింది ఇన్సిడెంట్?
సార్ నమస్తే సార్, నా పేరు మధు, నేను తేజేశ్వర్ వాళ్ళ మేన మామని అవుతాను. నేను తేజేశ్వర్ ఈ ఒక నాలుగు రోజుల క్రితం సెవెంటీన్ తారీఖు మార్నింగ్ డ్యూటీ కానీ పోయిండు సార్. డ్యూటీ కానీ పోయిండు. అతను పోయిన తర్వాత మధ్యాహ్నం దాకా పర్ పర్వాలేదు బాగానే ఉన్నాడు. కానీ మధ్యాహ్నం నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినాయి. మేము అడిగితే అప్పుడు భార్య దగ్గరనే లాస్ట్ కాల్ మాట్లాడిండు మాకు తెలిసింది. తర్వాత మేము ఇట్లా ఎంక్వైరీ చేస్తే ఏమై ఏమని జరిగిందంటే ఈ అమ్మాయి దగ్గర ఉండి వేరే అబ్బాయితో ఒక బ్యాంక్ మేనేజర్తో ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకొని ఇట్లా ఒక సొంత కట్టుకున్న భర్తని ఈ విధంగా చంపించడం చాలా దారుణమైన విషయం సార్ ఇది. అసలు ఒకవేళ ఇష్టం లేకపోతే, అబ్బాయి ఇష్టం లేకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు మా మాలుడు అంతగా అంతగా చిత్రహింస పెట్టి చంపే అవసరం ఏముంది ఇంతకీ? అసలు ఈ పెళ్ళి అంటేనే భయం వేస్తుంది సార్ మాకు.
అంటే తేజేశ్వర్కి అసలు ఆ అమ్మాయితో వివాహం ఎట్లా జరిగింది? అంటే పెద్దలు కుదిర్చిన పిల్ల, ప్రేమ పిల్ల?
పెద్దలు కుదిర్చిన పెళ్లి సార్ ఇది. పెద్దలు కుదిర్చిన పెళ్లి. దాని తర్వాత ఇద్దరు ఒకరిని ఒకరు ఇష్టపడుకున్నారు. దాని తర్వాత ఇద్దరు ఒకరు ఒకరు ఫోన్లో మాట్లాడుకున్నారు, బయట తిరిగినారు, షాపింగ్ తిరిగినారు, మా ఎదురుగా తిరిగినారు. అంత ఇష్టపడి పోయిన తర్వాత కూడా ఇంత కన్నింగ్గా ఆలోచించి, ఇంత క్రిమినల్గా ఆలోచించి మళ్ళీ వేరే అబ్బాయితో రిలేషన్లో పెట్టుకొని ఈ అబ్బాయిని చంపించడం అనేది చాలా దారుణమైన విషయం సార్.
ప్రస్తుతం తేజేశ్వర్ పెద్ద అబ్బాయి, అతన్ని దారుణంగా హత్య చేశారు. నెల రోజుల వ్యవధిలోనే నవవరుడు శవమై తేలాడు. అయితే ఇంటి నుంచి తీసుకెళ్లిన తర్వాత, సర్వే పేరుతో తీసుకెళ్లిన తర్వాత ఎక్కడైనా హత్య చేసి మృతదేహాన్ని పాణ్యం సమీపంలో పడేశారా, లేకపోతే అక్కడికి తీసుకెళ్లిన తర్వాత హత్య చేశారా అనేది తేలాల్సి ఉంది. మృతదేహం పూర్తిగా కుళ్ళిపోయిన స్థితిలో ఉంది. దాన్ని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి పోస్టుమార్టం కోసం తీసుకు తీసుకువచ్చారు. అయితే ఈ హత్య వెనుక ఇంకా ఎవరెవరి హస్తం ఉంది? బ్యాంక్ మేనేజర్ తేజేశ్వర్ సతీమణితో పాటు ఇంకా ఎవరైనా పాల్గొన్నారా అన్నది తేలాల్సి ఉంది. అయితే కారు డ్రైవర్ల ప్రమేయం కూడా ఉన్నట్టు కుటుంబ సభ్యులు అనుమానిస్తున్నారు. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, NTV, కర్నూలు.